యాక్సెప్ట్ చేయరు. అంటే హీరోయిన్ ఎప్పుడు మనం వినోదం కోసం కాసేపు చూసినా వాళ్ళు చేసే ఎక్స్‌పోజింగ్ ఇంకోటి, ఇంకోటో గుర్తొస్తది. అది పిల్లల చేత చెప్పించడం నిజంగా ఎక్స్‌ట్రా కరిక్యులమ్ యాక్టివిటీస్ అయినా కరెక్టేనా?
అంటే విధానం తప్పే ఎప్పుడైనా సరే, కాకపోతే నష్టం లేదు దానివలన.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మనం స్ఫూర్తివంతమైనటువంటి గాథల విషయంలో ఒక కింద నుంచి పైకి వచ్చింది.
హ్మ్. హ్మ్.
సరే, సినిమాల్లో ఆ అమ్మాయి కావాలని చేయదు కదా బట్టలు అట్లా వేసుకోవడం, నిర్మాతలు నటన.
అదేలెండి. హ్మ్. అదొక నటన ఆహ్, నటిస్తారు. అది అంతే. హ్మ్.
అయితే ఒక సామాన్య కుటుంబం నుంచి ఆ స్థాయి దాకా వచ్చింది అంటే మనం ఎంతసేపటికి ఎవరిని ఫాలో అవ్వాలి?
హ్మ్. హ్మ్.
అంబానీని ఫాలో అవుదామా, అదానీని ఫాలో అవుదాం, అట్ పెట్టుబడిదారుల గురించి మాట్లాడతామంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ అల్లూరి సీతారామరాజు గురించి ఫాలో అవుదాం, భగత్ సింగ్ గురించి ఫాలో అవుదాం అంటే ఆయుధాలు తీసుకుని వెళ్ళమంటారా అంటాం.
హ్మ్. హ్మ్.
అట్లాగే గాంధీ గారినో ఇదో అంటే ఏం చేయాలి, ఇప్పుడు స్వతంత్ర పోరాటం చేయమంటావు అంటారు.
హ్మ్.
కాబట్టి ఎవరి ఎక్స్ప్లెనేషన్ వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
స్ఫూర్తివంతమైనటువంటి దాంట్లో ఇప్పుడు రామాయణ భాగవతాలు చెప్పారనుకోండి, అదిగో మీరు దే ఇందులో మతం ఉందంటారు.
హ్మ్. హ్మ్.
మాట్లాడే వాళ్ళు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు.
హ్మ్.
కానీ ఇప్పుడు ప్రతిదీ తెలుసుకోవడంలో తప్పేం లేదు.
హ్మ్.
దానికి మార్కులు వేయడము, అది టెక్స్ట్ బుక్లో పాఠ్యాంశంగా పెట్టడము అది తప్పు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీలో అయితే నేను తప్పు అనుకోను.
హ్మ్.
ఇంకోటి, అమ్మాయి అర్ధనగ్న ప్రదర్శన చేసిందంటే అమ్మాయి తన వృత్తి.